అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అని అంటారు పెద్దోళ్ళు. కానీ అతుకుడు కాదు కదా, తాకినట్టు కూడా లేదు కదా గా పాకిస్తాన్ ప్రధాని చెప్పిన అబద్ధపు మాటలు. పాకిస్తాన్ వాళ్ళని చూసి మన జవాన్లు తోక ముడిసిర్రట. మన యుద్ధ విమానాలు మెడలిరిగి కూలిపోయినాయట. వాళ్ళ మిసైళ్ల దెబ్బకి మన ఎయిర్ బేస్లన్నీ తుక్కు తుక్కు అయినాయట. దేశ ప్రజలారా, మనం ఇండియా మీద గెలిచినాం అని పచ్చి అబద్ధాలు చెప్పిండు గిట్లా.
సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నదట. సరిగ్గా అట్లనే అనిపిస్తుంది ఈ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షేబాజ్ షరీఫ్ చెప్పిన అబద్ధాలు వింటుంటే. కాల్పులు ఆపుదామని రెండు దేశాలు ఒప్పుకున్నాయి కదా, అయితే మొదలు మనోలే సార్ను బతిలాడిరట. వాళ్ళ షహీన్ మిస్సైళ్ల దెబ్బకు మన రఫేల్ జెట్ ఫైటర్ గాలిమోటార్లు కుప్పకూలిపోయినాయట. భారతీయ జవాన్లను కొన్ని గంటలనే మూసుకొని పారిపోయేటట్టు చేసిర్రట వాళ్ళ జవాన్లు. శత్రుదేశం ఎయిర్ బేస్ను ధ్వంసం చేసిర్రట. మన రఫేల్ ఫైటర్లను వాళ్ళ షహీన్ మిస్సైల్ కూలగొట్టేసిందట. మరి ఏ బంకర్ల వండుకొని బద్మాసి కలగన్నాడో గాని విలేకరుల ముంగట సిగ్గు శరం ఏం లేకుండా మొత్తం అబద్ధాలే మాట్లాడిండు గిట్లా. పాపం ఈయన చెప్పిన అబద్ధాలు కవర్ చేస్తేందుకు పాకిస్తాన్ ఆర్మీ అధికారులు కూడా షాన్నే తనలాడిర్రు మీడియా ముంగట. ఇక యథా రాజా తదా ప్రజ అన్నట్టు వీళ్ళు చెప్పిన అబద్ధాలు, కట్టుకథలు, కల్పిత మాటలు అన్నీ నమ్మి సంబరాలు చేసుకున్నారు కొందరు పాకిస్తాన్ అమాయక పౌరులు కూడా. పాపం ఇంకా ఇసుంటి అబద్ధాల మాయల పడేస్తున్నారంటే ఎంత మోసకారులు ఉన్నారో చూడు పాకిస్తాన్ పాలకులు.